హలో ఫ్రెండ్స్, నమస్తే. నా ప్రతి వీడియోలో ఖచ్చితంగా ఏదో ఒక కొత్త విషయాన్ని అందిస్తూనే ఉంటాను. కాబట్టి నా వీడియోను స్కిప్ చేయకుండా వినడానికి ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. సప్తర్షులు ఏడుగురు. వాళ్ళే కశ్యపుడు, అత్రి మహర్షి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠ మహర్షి. ఈ ఏడు మంది మహర్షులు కొన్ని వేల యుగాలు తపస్సులు చేశారు. ఆ తపోబలంతో నక్షత్రమండలంలో నక్షత్రాలుగా ఇప్పటికీ ప్రకాశిస్తూనే ఉన్నారు. ఆకాశంలో రాత్రిపూట ఉత్తర దిక్కున ఈ సప్తర్షి మండలాన్ని కన్నులారా దర్శించవచ్చు. ఈ ఏడుగురు మహర్షులు ఒక జట్టు. ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్తారు. తీర్థయాత్రలకైనా సరే లేదా ఏ లోకాలకైనా సరే కలిసికట్టుగా వెళ్తుంటారు. వింతలు విశేషాలు చూస్తూ పరస్పరం చెప్పుకుంటూ చర్చించుకుంటూ ఆనందిస్తుంటారు. వారి సంచారంలో, వారి యాత్రలో, వారి చర్చల్లో లోక కళ్యాణ కారకాలైనవి ఎన్నో ఉంటాయి. నక్షత్ర మండలంలో ముక్కు మూసుకొని తపస్సులో మునిగి ఉన్న వీళ్లకు కాలచక్రం ఎంత తిరిగిందో తెలియదు. ఏ యుగం గడుస్తున్నదో కూడా వారికి తెలియదంటే ఆశ్చర్యం లేదు. కొన్ని వేల ఏండ్ల తరువాత తపస్సుల నుంచి తేరుకొని సప్తర్షులు కొన్ని రోజులు అలా తిరిగొద్దామని అనుకున్నారు. ఎక్కడో ఎందుకు, ముందు వైకుంఠానికి వెళ్దాం, ఆ తర్వాత కైలాసం వెళ్ళాలి అని అనుకున్నారు. అనుకున్నదే తడువుగా అందరూ సరే అంటే సరే అని కూడబలుక్కున్నారు. ఇంకేం, తపోబలం ఉన్నవారు కదా. ఋషులందరూ నక్షత్రం లోకం నుండి నేరుగా శ్రీ వైకుంఠంలోని బంగారు వాకిళ్ళ ముందు వాలారు. లోపలికి వెళ్దాం అనుకున్నంత లోపలనే వారికి ఒక దృశ్యం కంటబడింది. అందరూ ఆశ్చర్యపడ్డారు. అదేమంటే, ద్వారపాలకులైన జయవిజయులు తమ గదల్ని వైకుంఠ ద్వారం వద్ద ఇరుపక్కల గడపకు ఆనించి వాకిలి ముందర కూర్చొని తీరిగ్గా గవ్వలాట ఆడుకుంటున్నారు. వాళ్ళు పరిసరాల్ని మర్చిపోయి ఆటలో నిమగ్నమయ్యారు. ఇది ఆ ఋషుల ఆశ్చర్యానికి కారణం. ఏమైతే ఆ ఋషుల్లో ఒకరు దగ్గారు, ఒకరు తుమ్మారు, ఒకరేమో గోవింద అన్నారు, మరొకరు నారాయణ అన్నారు, ఇంకొకరు వైకుంఠవాస లక్ష్మీపతి, ఇలా అందరూ ఎవరికిష్టమైన రీతిలో వాళ్ళు గట్టిగానే అన్నారు. ఈ శబ్దాలన్నీ చెవుల్లో పడ్డ జయ విజయులు తిన్నగా తలపైకెత్తి ఋషులను చూశారు. మీరంతా ఎవరు స్వామి? కొన్ని వేల ఏండ్లుగా మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే, చూచినట్టు కూడా జ్ఞాపకం లేదే. సరే, ఎవరైతే మాకేం కానీ లోపల మా స్వామి లేడు. కొన్ని వేల ఏండ్లైంది, ఏ లోకానికి వెళ్ళాడో మాకైతే తెలియదు. నిజమే చెప్తున్నాం, తొందరపడి శాపనార్థం పెట్టకండి. అయినా మీరు సర్వజ్ఞులు కదా, మీకు చెప్పేదేముంది అని అన్నారు. తెల్లబోయిన ఋషులందరూ అక్కడి నుంచి కైలాసంకి వెళ్ళారు. కైలాసంలో పరిస్థితి వైకుంఠం కంటే అయోమయంగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. చుట్టూరా పరికించి చూశారు. ఇంతలో ఇద్దరు శివకింకరులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఋషులకు నమస్కరించి ఇలా అన్నారు. ఆ శివకింకరులు చూడ్డానికి నల్లగానే ఉన్నా కొంచెం వింతగానే ఉన్నారు.
ఒళ్ళంతా బూడిద పూసుకున్నారు, ఇంచుమించు దిగంబరంగా ఉన్నారు. ఆ శివకింకరులు వీళ్ళని చూసి, ఎవరు మీరు, ఋషుల్లాగే ఉన్నారే, మా సాంబశివయ్య వెళ్ళి కొన్ని యుగాలైంది, యాడికి పోయినాడో మాకైతే తెలియదు. శివయ్యతో పాటు బసవన్న, గణపయ్య, కుమారయ్య అందరూ పోయినారు, అన్నీ తెలిసినలాగానే ఉన్నారే, మీ బుద్ధితో కనుక్కొని అక్కడికే వెళ్ళండి అని అన్నారు. ముక్కున వేలేసుకున్న మునులందరూ ఇంతకు హరిహరులు ఇద్దరు ఎక్కడికెళ్లారు, ఆ బ్రహ్మకైనా తెలుసో లేదో చూద్దాం అనుకుంటూ కట్టకట్టుకుని సత్యలోకంలో వాలారు. ఇక్కడ మరీ విచిత్రం, అటు వైకుంఠంలోనూ ఇటు కైలాసంలోనూ ఒకరిద్దరైనా కనపడ్డారు. మరి బ్రహ్మగారి సత్యలోకంలో ఒక్కరంటే ఒక్కరైనా కనబడితేగా మాట్లాడడానికి. చుట్టూ పరికించి చూశారు. ఆ స్థలం ఆహ్లాదంగా ఉన్నా నిశ్శబ్దంగా గంభీరంగా ఉంది. ఆ వాతావరణాన్ని ఏమాత్రం భరించలేక ఉసూరుమంటూ బయటపడ్డారు సప్తర్షులు. ఇంతలో వారికి నారద మహర్షి ఎదురుపడ్డారు. సప్తర్షులు నారద మహర్షి పరస్పరం అభివాదం చేసుకున్నారు. ఋషివరేణ్యులారా, వేల ఏండ్ల తర్వాత తమరి అందరి దర్శనం భాగ్యం ఒకటే చోట కలిగింది. అయినా మీరందరూ ఇక్కడ కనపడడంలో విశేషమేమిటో అన్నట్లుగా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ఆత్రం పట్టలేక నారదుడు. అయ్యా నారదముని, నిజమే, మా నక్షత్రలోకంలో మేం తపోనిమగ్నులమై ఎన్నో ఏ వేల ఏండ్లు అయ్యింది. త్రిమూర్తుల్ని దర్శిద్దామని మూడు లోకాలకు వెళ్ళాం. కానీ అని అనే లోపలే నారదుడు బిగ్గరగా నవ్వాడు. నవ్వుతూ, మీకు త్రిమూర్తుల దర్శనం అయ్యుండదు. ఎలా అవుతుంది? వాళ్ళు అక్కడ ఉంటేగా. వాళ్ళే కాదు, మీరు ఏ లోకాలకు వెళ్ళినా అన్ని లోకాల్లోనూ ఎవ్వరూ ఉండరుగాక ఉండరు. ఎందుకంటారేమో, దానికి కారణం చెప్తాను వినండి అంటూ భారతఖండానికి దక్షిణ భాగంలో ఉన్న వెంకటాచలం అనేటటువంటి పరమాద్భుతమైనటువంటి పర్వతం ఉంది అని ఆ వెంకటాచలం యొక్క మహత్యాన్ని ఆ సప్తర్షులకు నారద మహర్షి వివరించడం మొదలుపెట్టాడు.